ఖైరతాబాద్ గణేష్ ఈసారి డెబ్బై అడుగులు విగ్రహ తయారీకి కర్ర పూజ పూర్తి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
విజయ్
ఖైరతాబాద్ గణేష్ విగ్రహ తయారీ ఏర్పాట్లను నిర్వాహకులు ప్రారంభించారు. విగ్రహ తయారీకి ముందు నిర్జల్ ఏకాదశి రోజున ప్రతి ఏడాది కర్ర పూజ నిర్వహించడం ఆనవాయితీ. ఈ మేరకు సోమవారం సాయంత్రం తొలి పూజగా స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో కర్ర పూజ నిర్వహించారు. చిన్నప్పటి నుంచి గణేషుని పండుగ అంటే పానమే.
అన్నారు, చాలా బాగుంటుంది.
గణేషుని పండుగ అంటే ఇంట్లో అన్నం తినకపోదు నిజంగానా.
అవును అవును.
నేను గణేషుని ఊహ తెలిసినప్పటి నుంచి నా నా ఏరియాలో గణేషుని మేమంతా దోస్తులం కలిసి పెడితే
ఉమ్.
ఐదు రూపాయలు చందా కానించి ఐదు రూపాయలే నా నాకు గుర్తు, ఐదు రూపాయలు చందా రెండు రూపాయలు చందా ఇస్తే ఈ చంద పైసలు అన్నీ జమ చేస్తే మూడు వందలు మూడు వందలు మూడు వందల రూపాయల అందరం కలిసి కుప్ప వేసుకొని లెక్క పెడతాం.
ఐదు రూపాయలు, రెండు రూపాయలు కూడా ఉన్నాయి ఇంకా. ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఇక లెక్క పెడితే గణేషుని తీసుకొని రానికి పోతే పదిహేను రూపాయలు ఇరవై యాభై రూపాయలు గణేశుడు తెద్దు వేసి తడకలు గిడకలు ఆ గుడిసె కాడిని ఈడిని ఆడిని అన్నీ తీసుకొచ్చి చేసుకొచ్చి ఓ uncle auto uncle D C M uncle cover ఇచ్చేటోడు.
ఉమ్, అట్లా అంటే అంటే శ్రమదానం. అవును, అదే ఫ్రీగా అది కూడా.
ఆ కవర్ కప్పుదుము, ఫ్రీ, అన్నీ ఫ్రీ. ఇక తర్వాత ఆంటీ ఒకరోజు పులిహోర ఇచ్చు, ఈ ఆంటీ గుడాలు ఇచ్చు, మా దోస్తు వాళ్ళ అమ్మనేమో స్వీట్ చేసిచ్చు, మా అమ్మనేమో ఇంకోటి చేసిచ్చు.
ఆ, అవును అవును.
ఏ స్కూల్ పోబుద్ది కాకపో, స్కూల్ పోబుద్ది కాకపోవు.
కానీ మంచిగా అనిపిస్తుంది ఎందుకంటే అవును,
ఇక పండుగ తెల్లారి స్కూల్ పోవాలంటే ఏడుపోవచ్చు, నీ అవ్వ టీచర్ చెప్పేది అర్థం కాకపో, వినకపోదు.
నిమజ్జన రోజు కూడా బాధ అనిపిస్తుంది చిన్నప్పుడు.
అయితే అన్న ఈ స్కూల్ పోయిన తర్వాత ఏమైందో అంటే ఇక టీచర్ చెప్పేది వినకపోదు, ఆ వారం అంతా చదువు రాకపో, టీచర్తో దెబ్బలు పడు బాగా, మైండ్కి ఎక్కకపో, ఆమె చెప్తుంది కానీ మైండ్కి ఎక్కది.
ఆ, ఆ. మైడియా కాదు మనకి.
ఇక సాయంత్రం ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది ఇక గంట నుంచి ఇక బెల్లు కొట్టాలి బెల్లు కొట్టాలి బెల్లు ఇంటికి వచ్చి దెబ్బ దెబ్బ తానం చేసినాము మళ్ళీ అన్నీ రాత్రి పన్నెండు.
అవును.
బువ్వ ఎక్కడిది ఇక
ఈ పండుగ వినాయకుడు నిమ్మ పండుగ వల్ల ఏమైంది, నిమ్మ వినాయకుడు మండపాల వల్ల అందరు ఫ్రెండ్స్ అందరూ ఒకటి మాట మీద ఉంటారు.
నిమజ్జ అవు కట్టదిట్టం, యూనిటీ పెరుగుతుంది, సమైక్యత.
యూనిటీ పెరుగుతుంది, సమైక్యత ఉంటుంది. అందరూ రాజకీయం తెలుస్తుంది, అందరూ ఎవరు ఎట్లా అంటారు, ఎవరు మంచులు, ఎంత బాగుంటుంది, సమైక్యత కలుగుతుంది, అందరూ ఒక తాటి మీద ఉంటారు.
ఆడనే రాజకీయం తెలుసుకోవచ్చు, రాజకీయం ఆడనే తెలుస్తుంది అంతే. కానీ అయితే మా దాంట్లో ముస్లిం ఉంటాడు అశు అని, వాడు మేము బచ్పన్ నుంచిగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
ఇప్పుడు ఎవరన్నా అడిగితే అశు గణేష్ అంటారు.
అవును, అష్ గణేష్ అంటారు. ఆ,
మా మీ వాడు అశు గణేష్ అశు గణేష్ అంటే హిందూ ముస్లిం కలయికతో మేము అట్లా ఏకమైన అన్నట్టు.
ఆ, అవును, ముస్లిమ్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఓల్డ్ సిటీలో కూడా ఉన్నారు.
గణేష్ని పెడతారు.
ఉమ్,
ఎందుకంటే మా దాంట్లో కూడా మావాడు యాక్టివ్ ఉంటాడు.
ఉమ్,
ఎట్లా యాక్టివ్ ఉంటాడు అనుకున్నాడు, మేమన్నా కాలు కూర్చుని ఏ ఏ ఇప్పుడు పోవాలంటాడు వాడు ఏదైనా పని మీద గణేషునికి.
ఉమ్.
అట్లా ఉంటుంది గణేషుని పండుగ అంటే అది హ్యాపీ.
పోయి
ప్రతి ఏటా కూడా గణేషుని పండుగకు నేను ఒక్కో పాట పాడతా, రాస్తా, ఈసారి కూడా చేస్తా.
ఈసారి కూడా పీరియల పండుగ కూడా ముస్లింల కంటే వీళ్ళ వీళ్ళకంటే మన హిందువులే ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు.
హిందువులు ఎక్కువ చేస్తారు.
ఎంత బాగుంటుంది అది, గొప్పతనం అది.
అట్లా మన భారతదేశంలో అదొక గొప్పతనమయ్యా. భగవంతుని పూజించేటువంటి విషయంలో కుల మతాలకు అతీతంగా మనం పూజిస్తాం, ఇది చాలా గొప్పతనం.
అవును, అ- అది గొప్ప. ఈ ఏ ప్రపంచంలో ఎక్కడ ఏ దేశానికి లేదు ఇలాంటిది.
ఏడుండదు ఏడుండదు. ఇక.